Welcome to Mahatma T V. నేను సుధా. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు. రాజమండ్రి మోరంపూడి ఫ్లైఓవర్ వద్ద టీడీపీ సభ్యులు ధ్వంసం చేసిన శిలాఫలకాన్ని పరిశీలించిన మాజీ ఎంపీ భరత్. రామోజీరావు మరణం దిగ్భ్రాంతికి గురిచేసిందన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. రామోజీరావు మరణంతో స్వగ్రామం పెదపారపూడిలో విషాద ఛాయలు. శోక సముద్రంలో మునిగిపోయిన గ్రామస్తులు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ లలిత జ్యువెలర్స్ ఎదురుగా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అపార్ట్మెంట్ వద్ద ప్రస్తుత నూతన ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు అనుచరులు దాడి చేశారు. ఈ దాడిలో వంశీ వాహనాలకు స్వల్ప ధ్వంసం జరిగింది. యార్లగడ్డ వెంకట్రావు అనుచరులు సుమారుగా నాలుగు కారుల్లో వచ్చి హడావిడి చేస్తున్నట్లు సమాచారం.
ఇటు చెయ్యి ఇటు పెట్టు, ఇటు పెట్టు, ఇటు పెట్టు. దూకుతున్నాడు.
అమ్మాని అమ్మ అమ్మాని అమ్మ ఆడు పెద్ద పెద్ద రాళ్ళు పెట్టి విసురుతున్నాడు ఆడు. ఆ బ్లూ టీ షర్ట్ వాడు పెంకులు పెట్టి. ఎమ్మెల్యే గారు వీడియో తీయమన్నారు. ఎమ్మెల్యే గారు వీడియో తీయమన్నారు. సారు వీడియో తీయమన్నారు.
ఏపీ ఎన్నికల వేళ యాంకర్ శ్యామల హాట్ టాపిక్ అయిన విషయం తెలిసిందే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైసీపీ తీర్థం పుచ్చుకున్న యాంకర్ శ్యామల ఆ పార్టీ విజయం కోసం గట్టిగానే పనిచేశారు. ఆ తర్వాత ఆ పార్టీ అధికారంలోకి వచ్చింది. తాజా ఎన్నికల్లో వైసీపీ పార్టీ స్టార్ క్యాంపైనర్గా పనిచేశారు శ్యామల. కీలకమైన నియోజకవర్గాల్లో ప్రచారం చేసి జగన్ గెలుపు కోసం కృషి చేశారు. ఈ సందర్భంగా ఆమె పవన్ కళ్యాణ్పై కూటమి చేసిన విమర్శలు తెగ వైరల్ అయ్యాయి. అయితే ఈ ఎన్నికల్లో వైసీపీ డిజాస్టర్ అవడంతో శ్యామల స్పందించారు.
జరిగిన ఎన్నికల్లో ప్రజలిచ్చిన తీర్పుని స్వాగతిస్తున్నాము. ఖచ్చితంగా ఈ క్షేత్ర స్థాయిలో జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజలదే అంతిమ తీర్పు. మీ తీర్పుని ఖచ్చితంగా స్వాగతిస్తున్నాం, గౌరవిస్తున్నాను. ముందుగా అఖండ విజయాన్ని మూటగట్టుకున్న కూటమికి ధన్యవాదాలు. పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ సభ్యులందరికీ, పురంధరేశ్వరి గారికి, అందరికీ కూడా హార్దిక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే వైసీపీ గెలుపు కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్తకి, ప్రతి ఒక్కళ్ళకి, వైసీపీ కుటుంబం మొత్తానికి కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు. ఎస్, ఓడిపోయాము, కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, గెలిచిన నాడు ఎప్పుడూ విర్రవీగలేదు విజయ గర్వంతో, ఓడిపోయిన నాడు ఏనాడు కూడా కుంగిపోలేదు. అలాగే ఈసారి కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు మరింత మరింత బలాన్ని పుంజుకుని మళ్ళీ ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్తో మనందరం కలిసి జగనన్నతో నడిస్తే ఖచ్చితంగా మళ్ళీ ఒక మంచి ప్రభుత్వంగా మనం ఏర్పాటవుతాము. దేవుడిపై నమ్మకం ఉంచి ప్రజలకి మంచి జరగాలని కోరుకుంటూ, ఎస్, ఎప్పటికీ జగనన్నతోనే అందరం కలిసి నడుద్దాము, మంచి చేద్దాం. ఏదైనా ప్రజలకి మంచి జరగడం ముఖ్యం. ఈ ఐదేళ్లు కూడా ఆంధ్రప్రదేశ్కి ఎంత మంచి జరగాలో అంత మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వైసీపీ, జై జగన్. థ్రెటనింగ్ కాల్స్ గురించి వచ్చేసరికి ఎస్, చాలా కాల్స్ వస్తున్నాయి, చాలా బెదిరిస్తున్నారు.
ఒక ఒక రకమైన భయంగానే ఉంది నాకు కూడా. కానీ ఏంటంటే ఒకటే చెప్పాలండి నేను, మీకు ఒకటి నచ్చుతుంది, నాకు ఒకటి నచ్చుతుంది. అలా అని చెప్పి మీకు నచ్చంది నాకు నచ్చిందని చెప్పి మీరు బతకడానికి వీల్లేదు అంటే ఇది చాలా అన్యాయం అన్న, చాలా అన్యాయం. సో ప్లీజ్ దయచేసి ఏది కూడా వ్యక్తిగతంగా తీసుకోవద్దు. నేను వ్యక్తిగతంగా ఎవరిపైనా విమర్శలు చేయలేదు, చెయ్యను కూడా ఎప్పటికీ. నాకు చాలా గౌరవం ఎవరన్నా కూడా. వ్యక్తిగత విమర్శలు ఏవి ఎప్పుడు నేను ఎప్పుడు చేయలేదు, చేయను, మళ్ళీ చెప్తున్నాను. సో దయచేసి మీరు కూడా ఏది పర్సనల్గా తీసుకోవద్దు. ఎస్, ఒక పార్టీని గెలిపించేటువంటి ప్రయత్నంలో నేను ఎంత చేయాలో అంతా చేశాను. ఉన్నదే చెప్పాను, లేనిది ఎక్కడా మాట్లాడలేదు. దయచేసి దాన్ని మీరు అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను.
విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గం కూటమి బీజేపీ ఎమ్మెల్యే పి విష్ణుకుమార్ రాజు విజయం తర్జుమా భారీ మెజారిటీతో విజయం ఉంటుందంటూ ముందే చెప్పిన బీజేపీ ముఖ్య అనుచరులు పద్నాలుగో వార్డ్ బీజేపీ శక్తి కేంద్ర ప్రముఖ్ వి జానకి రామరాజుతో Mahatma T V face to face.
నేను బీజేపీ కార్యకర్తగా రెండు వేల పద్నాలుగు నుంచి కూడా విష్ణు గారితో మేమందరం కూడా ఉంటున్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి కూడా పార్టీ కార్యక్రమాల్లో అయితే ఉంది, ఈ నియోజకవర్గ కార్యక్రమాల్లో ఏంటి ప్రజలకి ఏ విధమైన అవసరాలు వచ్చినా సహాయం చేస్తూ ఆయనతో పాటు ప్రయాణిస్తున్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా విష్ణుకుమార్ రాజు గారు ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యేగా బీజేపీ, తెలుగుదేశం, జనసేన బలపరిచిన వ్యక్తిగా ఆయన రెండు వేల పద్నాలుగులో శాసనసభ్యుడిగా ఎన్నుకోవడం జరిగింది ప్రజలు. తరువాత కాలంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఎవరిని అడిగినా సరే నార్త్ నియోజకవర్గంలో ఒక స్వర్ణయుగంలా, అంటే స్వర్ణయుగం అని ఎందుకంటున్నామంటే ఏ ఎవరితోని పార్టీతో సంబంధం లేకుండా, ఏ విధమైన కులాలతో సంబంధం లేకుండా, మతాలతో సంబంధం లేకుండా ఏ వ్యక్తి వచ్చినా నియోజకవర్గానికి సంబంధించిన కానీ లేకపోతే ఇతర నియోజకవర్గాల నుంచి వచ్చినా కానీ అందరినీ సమాన దృష్టితో చూస్తూ ఏ సమస్యలైనా సరే ఆయన కలగజేసుకుంటూ ఫ్లోర్ లీడర్గా ఉన్న సమయంలో శాసనసభలో కూడా వాటి మీద ఆయన చర్చకి తెస్తూ, చర్చకి తేవటమే కాకుండా వాటికి పరిష్కార మార్గాన్ని కూడా అయ్యే వరకు కూడా ఏ సమస్య అయినా సరే ప్రాంతంతో సంబంధం లేకుండా ఆయన చేసిన కార్యక్రమాలకి ఈ రోజుకు కూడా ప్రజల్లో మేము తిరుగుతున్నప్పుడు కూడానే ప్రజల్లో అందరిలో కూడా స్పందన అయితే మటుకి ఆయన చేసిన కార్యక్రమాల గురించి ఇప్పుడు కూడా మాకు అక్కడికి వెళ్తామంటే, ఆ ప్రాంతాలకు వెళ్తామంటే కమ్యూనిటీ హాల్స్ అవ్వచ్చు, డ్రైనేజ్ అవ్వచ్చు, ఎల్ఈడి ఎల్ఈడి లైట్స్ కానీ ఏమున్నా ఆయన చేసిన కార్యక్రమాలు ఆ పార్కుల డెవలప్మెంట్ కానీ, అన్నా క్యాంటీన్లు కానీ, ఇవన్నీ ఆయన చేసిన కార్యక్రమాలు అన్నింటినీ కూడా ఇప్పటికి కూడా ప్రజలు మా ముందుకు తెలియజేస్తారు. వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళే వాలంటీర్గా ఏ సమస్యల మీద వచ్చినా వాళ్ళు ఎవరైతే పార్టీ కార్యాలయంలో ఉన్నారో, వాళ్ళు ఎవరైతే వర్గం ఉందో కార్యాలయంలో వాళ్ళ స్టాఫ్ అందరూ కూడా ఏదైనా ఆయనే చర్చించి ఎవరు వచ్చినా ఆయనే స్వయంగా మాట్లాడుతూ దానికి రిసీట్ ఇవ్వటం, ఇవన్నీ కూడా మళ్ళీ పరిష్కార మార్గాలు చూడటం. ఇంతవరకు నాకు తెలిసి అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసిన తర్వాత మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయన నిలబడటం జరిగింది. అప్పుడు బీజేపీ ఒకటే అభ్యర్థిగా ఆయన నిలబడ్డాడు. కాకపోతే అప్పుడు ఆయన కూడా పంతొమ్మిది వేల ఓట్ల వరకు రావటం జరిగింది. పార్టీ తరఫున కాకుండా ఆయన ఓన్ ఇమేజ్ మీద ఎక్కువ చేయటం జరిగింది. పార్టీ కూడా బీజేపీ కమలంలో ఉంది. ఆయన ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఆయన మూడు పార్టీల తరఫున మళ్ళీ తెలుగుదేశం, జనసేన బలపరిచిన బీజేపీ అభ్యర్థిగా మళ్ళీ ఆయన మళ్ళీ ఎలక్షన్లో నిలబడటం జరిగింది. దీని మీద మేము వార్డులు పర్యటించినప్పుడు ముఖ్యంగా ఉత్తర నియోజకవర్గం అంతా కూడా స్లమ్ ఏరియా ఎక్కువ అండి. కొండ కొండవాళ్ళు ప్రాంతాలు ఇవన్నీ కూడా బడుగు బడుగు బలహీన వర్గాలు ఎక్కువ తెలుసండి.
అంటే ఇందులో ఏంటంటే
దీని గురించి ఒరిజినల్గా ఆ బి ఎల్జీ పాలిమర్స్ ఎప్పుడైతే అయిందో వెంటనే స్పందించి విష్ణుకుమార్ రాజు గారు అక్కడికి వెళ్ళటం, సెంట్రల్ నుంచి కూడా మోడీ గారి దగ్గర నుంచి కాల్ రావటం, వెంట వెంటనే చర్య చర్యలు తీసుకోవటం, కార్యకర్తలు వెళ్ళటం, ఆయన అక్కడ ఉండి చేయటం, ఇవన్నీ కూడా చేశారు కార్యక్రమాలు. ఆ టైంలో కూడా జగన్ గారు కూడా ఇక్కడ ఏం పర్యటనకి ఏం రాలేదు. ఫోన్లో చేశారు కానీ ఎవరు పర్సనల్గా వచ్చి ఏం చేసేది లేవు. ఇమీడియట్గా మా వరకు స్పందన అయితే విష్ణుకుమార్ రాజు గారి వరకు ఏ విషయమైనా సరే దీంట్లో దాంట్లో వెంటనే స్పందించారు. ఇప్పుడు ఓట్ల కాలం కాబట్టి ఈ రోజు ఓట్ల ఎలక్షన్ వచ్చింది కాబట్టి చెప్పుకోవాలి కాబట్టి వాళ్ళు రకరకాలుగా ఎల్జీ పాలిమర్స్ ఏదో వచ్చినప్పుడు మేము వార్ ఫుటింగ్ మీద మేము వెళ్ళి ఏదో చేసేసాం. ఏంటంటే గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్ వాళ్ళది ఉంది, చేయవలసిన బాధ్యత ఉంది. కానీ ఎదరు వ్యక్తి స్పందించిన వ్యక్తిని కూడా స్పందించి ఇమీడియట్గా అక్కడికి వెళ్ళి కార్యక్రమాల్లో పదవులు వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు ఆయన చేసిన టైంలో కొంతమంది బయట వ్యక్తులు వచ్చి బీజేపీలో జాయిన్ అవుతామని జాయిన్ అయ్యి వాళ్ళు లబ్ధి పొందిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు ఏంటంటే బయటకు వచ్చేటప్పటికి మేము బీజేపీలో వచ్చేసాం, ఏంతో అమరక మా అలాంటి ఆఫీసర్లు ఎవరైనా ఉంటే వాళ్ళని వెంటనే ట్రాన్స్ఫర్ చేయటం, రకరకాలుగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం వల్ల నిజంగా నిబద్ధత ఉన్న ఆఫీసర్లు కూడా ఏం చేయలేక వాళ్ళంతటా సరెండర్ అయిపోతారు.
రీసెంట్గా ఒక కానిస్టేబుల్ కూడా
అవును, అలాగే చాలా చాలా రకాలుగా ఉన్నాయండి. కానిస్టేబుల్ అని కాదు, వ్యవస్థలో డాక్టర్లు ఉన్నారు, డాక్టర్లు కూడా మంది మీరు డాక్టర్లు అయితే గుండు కొట్టించేసి, మనం ఇప్పుడు కరోనా టైంలో ఒక డాక్టర్ గారు పాపం గ్లౌజులు లేవు, సుధాకర్ గారు గ్లౌజులు లేవు, మాకు ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తే మేము చేస్తాం అన్న ఆయన్ని పబ్లిక్గా ఇబ్బంది పెట్టి ఆయన గుండు కొట్టించి రకరకాల విన్యాసాలు చేయించి ఆ చేత స్టేట్మెంట్లు ఇప్పించి చేయండి. ఎందుకంటే సార్ పబ్లిక్ మీరు ఈరోజు ఐదు సంవత్సరాలకు మనకి మళ్ళీ వచ్చింది ఓట్లని, ఇంతమంది పవన్ కళ్యాణ్ గారు ఇంతమంది కలిసి మన ఆంధ్ర రాష్ట్రానికి ఉన్న ఈ పరిస్థితిని చక్కదిద్దుదాం, ప్రజలకు మేలు చేద్దాం అని కాన్సెప్ట్ వస్తే ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్పి వాస్తవాలు మాట్లాడకుండా మేము ఏదో నవరత్నాలు ఇస్తా అన్నాం, అన్నీ ఇచ్చేసాం అన్నారు. నిజంగా నవరత్నాలు ఏం ఇచ్చారు మనకి? మనకి ఇక్కడ వచ్చేటప్పటికి మన తుని దగ్గర తుని దగ్గర ఉంది కదండి ఫార్మాసిటీ ఉంది ప్లేస్. ఆ ఫార్మాసిటీలో లాస్ట్ టైము చంద్రబాబు నాయుడు గారి టైంలో కూడా ఇవ్వలేదు లైసెన్స్. అప్పుడు పాదయాత్రలో వచ్చినప్పుడు అవన్నీ నేను రానివ్వను, అలాగే ఆక్వా పంప్స్ భీమవరం సైడ్ వచ్చి ఆపేసి నేను వచ్చిన వెంటనే ఆక్వా రైతులు కరెంట్ రూపాయన స్లాబ్కి ఇస్తాను, కరెంటు పెంచను, మున్సిపల్ ట్యాక్స్ పెంచను, మందు మొత్తం తీసేస్తాను, ఇలాంటి ఎన్నో వాగ్దానాలు చేశారు. నిజంగా ఈ ఇప్పుడున్న ఈ ప్రాంతాల్లో స్కూల్స్ స్కూల్స్ని కొన్ని వాటిని క్లోజ్ చేసేసారు. క్లోజ్ చేసేసి వ్యవస్థనే పిఏ పబ్లిక్ హెల్త్ సెంటర్స్ అని పెట్టారు. అవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారు ఇచ్చిన స్కీమ్లో పబ్లిక్ హెల్త్ సెంటర్స్ ఓపెన్ చేశారు. అవన్నీ కూడా ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, మేము వచ్చిన వెంటనే హెల్త్ సెంటర్లు ఓపెన్ చేసేసాం, అవి చేసేసాం, ఇవి చేసాం అంటే అంటున్నారు. నిజంగా దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్తో చేస్తే తప్పితే స్టేట్ వైజ్ చేసినవి అయితే స్కూల్స్ హాస్పిటల్స్ డెవలప్ చేస్తామని చెప్పి నార్మల్గా మొదలెట్టారు నాడు నేడు అనే కార్యక్రమం. దాంట్లో కొన్ని కార్యక్రమాలు చేసి అసంపూర్తిగా ఉన్న బిల్డింగ్స్ ఎన్ని ఉన్నాయో ఒకసారి మీరు గమనిస్తే.
తన గురువు మార్గదర్శకుడు రామోజీరావు మరణం బాధ కలిగించిందన్నారు సూపర్ స్టార్ రజనీకాంత్. జర్నలిజం, సినిమాలో చరిత్ర సృష్టించిన ఆయన రాజకీయాల్లో కింగ్ మేకర్ అని కొనియాడారు. ఉషా కిరణ్ మూవీస్లో పనిచేస్తున్న నాటి నుంచి జబర్దస్త్ వరకు ఆయనతో అనుబంధాన్ని గుర్తు తెచ్చుకున్నట్లు మాజీ మంత్రి రోజా తెలిపారు. ఇక బోయపాటి శ్రీను తదితర సినీ రాజకీయ ప్రముఖులు రామోజీ మృతికి సంతాపం ప్రకటించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్తే.